Calcutta trainee doctor rape and murder కేసులో అసలు ఏం జరుగుతోంది? సిబిఐ ఈ కేసును టేకప్ చేసిన తరువాత కూడా దాన్ని ఆ విచారణా సంస్థకు అది సవాల్గా ఎందుకు మారింది? ఇప్పుడు ఎన్నో ప్రశ్నలైతే ఎదురవుతున్నాయి. దీంట్లో సుప్రీంకోర్టు పశ్చిమ బెంగాల్ ప్రభుత్వ తీరును, పోలీసుల పనితీరును పూర్తి స్థాయిలో తప్పుపట్టిన ఈ అంశంలో అసలు ఏం జరుగుతోంది, దాంట్లో ఆధారాలని తారుమారు చేసింది ఎవరు అనేదైతే ఇప్పుడు ప్రధానంగా చర్చనీయాంశమైంది. దీంట్లో సుప్రీంకోర్టు అనేకమైన ప్రశ్నలైతే పశ్చిమ బెంగాల్ ప్రభుత్వాన్ని లేవనెత్తడం జరిగింది. దీన్ని ఆధారంగా సిబిఐ విచారణ, అంటే సుప్రీంకోర్టు సుమోటోగా ఈ కేసును తీసుకున్న తరువాత కూడా మొత్తం కూడా సిబిఐకి అప్పగించటం, దాని తరువాత సిబిఐ పశ్చిమ బెంగాల్ పోలీసుల్ని పక్కకు తప్పించి దాన్ని ఆ విచారణ చేపట్టడం అనేది అయితే ఇప్పుడు 2 నెలలు గడుస్తున్నా సరే ఈ కేసులో అంత పురోగతి అయితే కనిపించడం లేదు. సెప్టెంబర్ 17వ తారీఖు లోపల మొత్తం కూడా సిబిఐ స్టేటస్ రిపోర్ట్ ఇవ్వాలనేది అయితే సుప్రీంకోర్టు ఆదేశించడం జరిగింది. అయితే ఈ లోపులో సిబిఐ ఏం చేస్తుంది, అసలు ఎంత ఆధారాలు సేకరించింది అనే దాన్ని ఒకసారి చూసినట్లయితే సిబిఐ అధికారి, ఒక సీనియర్ అధికారి ఒక జాతీయ మీడియాకి వెల్లడించిన వివరాల ప్రకారం అసలు ఆధారాలన్నింటినీ కూడా ముందుగానే ధ్వంసం చేశారు. సిబిఐకి ఎలాంటి ఆధారాలు కూడా, అంటే కీలకమైన ఆధారాలు దొరకలేదు అనేది అయితే చెప్పటం అయితే ఇక్కడ ఒక విస్తుగొల్పే అంశంగా తయారైంది. దీంట్లో చూసినట్టయితే పూర్తి స్థాయిలో అక్కడ మొత్తం ఆ ఘటన జరిగిన తరువాత నిందితుడు సంజయ్ రాయ్ ఎవరైతే ఉన్నారో అతని విషయం, అంటే అతనే ప్రధాన నిందితుడిగా కూడా సిబిఐ తేల్చడం జరిగింది. అతని యొక్క స్పెర్మ్ నమూనాలు ఇవన్నీ కూడా డిఎన్ఏ టెస్ట్లో కూడా మొత్తం కూడా అతని ఒక్కడే నిందితుడుగా తేల్చి సిబిఐ కూడా తేల్చడం జరిగింది. అయితే ఆ లేడీ డాక్టర్ మీద మొత్తం కూడా రేప్, మొత్తం ఎక్కువ మంది రేపు జరిగిందా అనే ఒక అనుమానాల మధ్య అలాంటి ఆధారాలేవి అక్కడ లేకుండా చేశారు అనేదైతే సిబిఐ ముఖ్య అఫీషియల్ అయితే ఒక కామెంట్ చేయటం జరిగింది. ఏదైనా సరే ఇక్కడ మాజీ ప్రిన్సిపాల్గా ఉన్న ఇక్కడ సందీప్ ఘోష్ వ్యవహారం కూడా కీలకంగా మారింది. ఈ వ్యవహారంలో ఇక్కడ పశ్చిమ బెంగాల్ పోలీసుల పాత్ర మొత్తం కూడా ఘటన జరిగిన వెంటనే ఎఫ్ఐఆర్ నమోదు చేయటంలో పూర్తి స్థాయిలో 14 గంటలు ఆలస్యం చేయటం, తరువాత ఈ సందీప్ ఘోష్ ఎవరైతే ఉన్నారో ఆయన తీవ్రమైన చర్యలు, అంటే అక్కడున్న రెస్ట్ రూముని మొత్తం కూడా హాస్పిటల్లో ఉన్న రెస్ట్ రూముని వీటన్నిటిని కూడా కూల్చివేయమని వెంటనే ఆదేశించటాలు, వీటన్నిటిని నేపథ్యంలో సిబిఐ రంగంలో దిగిన తరువాత కూడా పూర్తి స్థాయిలో మొత్తం భద్రతా సిబ్బందిని, తర్వాత ఆసుపత్రి అంటే ఈ కేజే కార్ ఆసుపత్రి మొత్తాన్ని కూడా ఆ స్వాధీనం చేసుకొని ఈ మొత్తం సిబిఐ దర్యాప్తు చేసినా కూడా అక్కడ తగినంత ఆధారాలైతే లభించలేదనేదైతే సిబిఐ అధికారులు స్పష్టంగా చెప్తున్నారు. అయినా సరే దీన్ని సుప్రీంకోర్టు ఈ విషయంలో కూడా, అంటే ముఖ్యంగా హతురాలు ఎవరైతే ఉన్నారో నిందితురాలు మొత్తం హత్యకి గురైన డాక్టర్ పోస్ట్ మార్టం రిపోర్టు తరువాత కూడా కీలకమైన పత్రాలను అయితే మొత్తం కూడా అవి కూడా గల్లంతయ్యాయి అనేది అయితే సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ చంద్రచూడ్ చేసిన వ్యాఖ్యలు. కాబట్టి ఈ కేసులో అసలు ఏం జరుగుతోంది, ఎవరు ప్రధానంగా నిందితులు, మొత్తం కూడా ఒక సంజయ్ రాయ్నే దీంట్లో కీలకంగా చూపెడుతున్నారు. దీని వెనుక ఉన్న శక్తి ఎవరు, వీళ్ళు అంటే రాజకీయ వ్యక్తులు ఎవరైనా ఉన్నారా అనేది అయితే ఇంకా కూడా వెలుగులోకి రావాల్సి ఉంది. వీటన్నిటిలో కూడా అంటే సిబిఐ ఈ కేసుని హ్యాండ్ ఓవర్ చేసుకున్న వెంటనే కూడా ఏదో ఒక అద్భుతం జరిగిపోతుంది, దీంట్లో మొత్తం కూడా నిజానిజాలన్నీ వెలుగు చూస్తాయి అని అందరూ భావించినా సరే ఇక్కడ ఎలాంటి పురోగతి కూడా కనిపించడం లేదు. మరో పక్క అక్కడ మొత్తం ఈ ట్రైనీ డాక్టర్ మెడికో హత్య తరువాత, రేప్ అండ్ హత్య తరువాత మొత్తం కూడా ఇక్కడ వైద్యులంతా కూడా మెడికోలంతా కూడా ధర్నా చేస్తున్నారు. దేశవ్యాప్తంగా సంచలన ధర్నాలు ఇవన్నీ జరిగినా కూడా కలకత్తాలో ఇంకా కూడా ఆ హాస్పిటల్ కేజేకార్ హాస్పిటల్ ముందు ఈ మొత్తం ధర్నాలు ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. విధుల్ని బహిష్కరించి వీటన్నిటిని కూడా జరుగుతున్న వేళ సుప్రీంకోర్టు కూడా కీలకమైన ఆదేశాలు జారీ చేయడం జరిగింది. వైద్యులంతా కూడా నిరసన మానుకొని, వెంటనే నిరసన మానుకొని డ్యూటీల్లో జాయిన్ అవ్వాలి, జాయిన్ అవ్వకపోతే వెంటనే ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి అంటూ సుప్రీంకోర్టు కూడా ఆదేశాలు జారీ చేసింది. అయితే ఇక్కడ ఒక కీలకమైన పరిణామాన్ని కూడా మనం గమనించాలి. ఎందుకు అంటే వైద్యుల నిరసనలతో మొత్తం 48 మంది రోగులు హాస్పిటల్లో చనిపోయారనేది కీలకమైన రిపోర్టుని సుప్రీంకోర్టు ముందు పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం ఉంచింది. కాబట్టి దీని తరఫున వాదించిన, అంటే పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం తరఫున వాదించిన కపిల్ సిబల్, సీనియర్ న్యాయవాది కపిల్ సిబల్ కూడా ఈ విషయాన్ని అయితే సుప్రీంకోర్టు ముందుకు తీసుకెళ్ళటం జరిగింది. ఆ నేపథ్యంలోనే ఇక నిరసనల్ని ఆపేసి మొత్తం వైద్యులంతా కూడా హాస్పిటల్లో విధులకు హాజరు కావాలని చెప్పడం జరిగింది. అయితే దీన్ని కూడా వైద్యులంతా కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. దేశవ్యాప్తంగా ఈ సంచలనం సృష్టించిన ఈ కేసులో నిజానిజాలన్నింటినీ సిబిఐ మొత్తం కూడా ఆరా తీయటంలో విఫలమైంది అనే వాదన కూడా ఇప్పుడు ప్రస్తుతానికి వస్తుంది. ఏదేమైనా సరే 17వ తారీఖు లోపల సిబిఐ ఎంత మటుకు ఈ కేసులో ముందంజింది, దీంట్లో స్టేటస్ రిపోర్ట్ ఏంటి అనేది అయితే సుప్రీంకోర్టు బెంచ్ ముందు ఉంచాల్సిన, అంటే Chandrachud chief justice Chandrachud bench ముందు ఉంచాల్సిన పరిస్థితి ఉంది. అయితే దాంట్లో సిబిఐ ఏ మేరకు అంటే ఎన్ని ఆధారాలను చూపెడుతుంది, దీంట్లో ఎవరు మొత్తం ఇప్పటికే సిబిఐ చెప్పడం జరిగింది, ఒక సంజయ్ రాయ్ కావనే నిందితుడిగా కేవలం ఒక్కడే ఈ మొత్తం వ్యవహారాన్ని అంటే మా రేపు కానీ తరువాత ఈ హత్య వెనుక సంజయ్ రాయే ఉన్నాడు, దాన్ని అతనికి సంబంధించిన ఆధారాలు మాత్రమే దొరికాయి అనేది అయితే సిబిఐ అధికారులు ఇప్పటికే స్పష్టంగా ఆ కోర్టుకి చెప్పడం జరిగింది. అయితే దీంట్లో ఇంకా ఏదైనా సరే అంటే ఆసుపత్రుల్లో అవకతవకలు, తరువాత ఈ మొత్తం మాఫియా, వీటన్నిటి ఎన్నో ఆరోపణలు వచ్చినాయి. కాబట్టి దీని వెనుక ఇక్కడ సందీప్ ఘోష్ అంటే మాజీ ప్రిన్సిపాల్ సందీప్ ఘోష్ వ్యవహారాన్ని కూడా ఇక్కడ సిబిఐ ప్రస్తావించడం జరిగింది. అతన్ని అరెస్ట్ చేసి మొత్తం కూడా అతనితో పాటుగా 10 మందిని కూడా విచారణ చేయటం జరిగింది. కానీ ఇక్కడ రాజకీయ ప్రమేయం ఏదైనా ఉందా? పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం ముఖ్యమంత్రి మమతా బెనర్జీ మీద అంటే మమతా బెనర్జీ వ్యాఖ్యలు వీటన్నిటి మీద కూడా ఇంకా ఏమన్నా రాజకీయంగా కూడా ఈ కేసులో పురోగతి కనిపిస్తుంది అనేది అయితే ఇంకా తేలాల్సిన అవసరం ఉంది. అయితే ఏదేమైనా సరే ప్రస్తుతం జరుగుతున్న సిబిఐ విచారణ తీరు చూస్తే మాత్రం ఇక్కడ ఆధారాలు లేకుండా ఏదో ఒక విషయాన్ని రాబట్టడానికి సిబిఐ అధికారులు ప్రయత్నిస్తున్న పరిస్థితే కనిపిస్తుంది. దీంట్లో ఎంత మటుకు ఇది ఒక పురోగతి సాధిస్తుంది, దీంట్లో ఎవరిని కీలక నిందితుడిగా అంటే సంజయ్ రాయ్తో పాటు ఇంకా ఎవరిని బాధ్యులుగా చేస్తుంది అనేది అయితే చూడాలి. ఇదంతా కూడా అందరూ దేశవ్యాప్తంగా ప్రజలందరూ కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అతనికి అంటే నిందితులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా పూర్తి స్థాయిలో శిక్ష పడాలి. ఇక మీదట ఇలాంటి భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు చేయాలంటేనే భయపడే విధంగా ఒక భయంకరమైన శిక్ష ఉండాలి అనేది అయితే కోర్టు తీర్పు ఆ విధంగా ఉండాలని అయితే అందరూ కోరుకుంటున్నారు. ఏదేమైనా దీంట్లో సిబిఐ ఎంత మటుకు పురోగతి సాధిస్తుంది, సాక్ష్యాధారాలను లేకుండా చేసిన దాంట్లో ఇంకా ఎలాంటి సాక్ష్యాధారణ కొత్త వాటిని ఏ విధంగా ఈ మొత్తం ఘటన వెనుక ఎవరెవరు ఉన్నారు అనేది ఎలా తేలుస్తుంది అన్నది మాత్రం ఆసక్తిగా మారింది. ఏదేమైనా సుప్రీంకోర్టు తీర్పు ఎలా ఉంటుంది అనేదైతే అందరికీ కూడా ఆసక్తికర అంశంగా మారింది.